శశాంక్ రిడంప్షన్ ఈ మూవీ ప్రపంచ చరిత్రలోనే ఒక గొప్ప చిత్రం అని చెప్పాలి. మనకు ఈ మూవీ ఇప్పటికీ బెస్ట్ మూవీస్లో తీస్తే టాప్ 10లో మాత్రం ఈ మూవీ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే నా ఫేవరెట్ మూవీ కూడా ఇదే. ఆశ చిన్నదో పెద్దదో ప్రతి మనిషికి ఉంటుంది. కష్టాల్లో ఉన్నవాడికి ఏదో ఒక రోజు అవి గట్టెక్కిపోవన్న ఆశ, సంతోషాల్లో ఉన్నవానికి ఎప్పటికైనా ఈ సంతోషం తనతోనే ఉండిపోవాలన్న ఆశ. ఈ ఆశే మనిషిని బతికిస్తుంది. చుట్టూ గాఢాంధకారాలు కమ్ముకున్న వెలుగువైపు నడిపిస్తుంది. అలాంటి సినిమానే ది శశాంక్ రిడంప్షన్. హోప్ అనేది మన జీవితంలో ఎంత ముఖ్యమో అంటే ఈ మూవీ ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ సినిమా ఇప్పటిది కాదు, 1994లో వచ్చింది. స్టీఫెన్ కింగ్ రాసిన కీటా హేవర్త్ అండ్ శశాంక్ రిడంప్షన్ అనే నవల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. స్టోరీ విషయానికి వస్తే, చేయని తప్పుకు నిందిస్తేనే కయ్యమని లేస్తాం. అలాంటిది చేయని నేరానికి 2 జీవితకాలాలు అంటే 20 సంవత్సరాల పాటు జైలు శిక్ష విధిస్తే ఎలా ఉంటుందనేది ఈ story. Banker Andy Tim Robinson నటించాడు. ఈ మూవీ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి. టిమ్ రాబిన్సన్ భార్య తనను వదిలేసి ప్రియుడే కావాలనుకొని వేరే ఒకరితో అఫేర్ పెట్టుకుంటుంది. దాన్ని ఇతను మన హీరో తట్టుకోలేకపోతాడు. ఆమెను చంపడానికి పూటుగా తాగి గన్లోడ్ చేసుకొని వెళ్తాడు. కానీ మనసొప్పగా తిరిగేస్తాడు. అయితే అక్కడ నిజంగానే హత్య జరుగుతుంది. హీరో భార్య, ప్రియుడు ఇద్దరు చనిపోతాడు. అక్కడ దొరికిన ఆనవాళ్ళ ఆధారంగా అండిని జైల్లో వేస్తారు. చంపాలనుకున్న మాట వాస్తవమే, కానీ చంపలేదని చెప్తే ఎవరూ నమ్మరు. తాను నిర్దోషినని చెప్తే ఎగతాళి చేస్తారు. తన మాట ఎవరూ లెక్క చేయరని తెలుసుకున్న అతడు నాలుగు గోడల మధ్య ఇమిడేందుకు అలవాటు పడతాడు. ఒంటరిని అన్న భావం దగ్గర రాకూడదని ఫ్రెండ్స్ను ఏర్పరచుకుంటాడు. అయితే ఎప్పటికైనా బయటకు వెళ్ళి ప్రశాంతమైన జీవితం గడపాలన్నది తన కోరిక. అది చూసి ఇతరులు నవ్వుకున్నా తను మాత్రం ఆశ చంపుకోలేదు. ఆ ఆశే అతడిని జైలు నుండి పారిపోయేలా చేస్తుంది. అతడి స్నేహితుడు ఆత్మహత్య వైపు అడుగులు వేయకుండా స్వేచ్ఛా జీవితం కోసం తప్పించేలా చేస్తుంది ఈ మూవీ. IMDbలో 9.3 రేటింగ్ ఉన్న ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో మనకు అందుబాటులో ఉంటుంది. తెలుగు డబ్బింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. జైల్లో ఉన్నవారిదే కాక అక్కడి నుంచి బయటకు వచ్చిన వారి మానసిక స్థితి ఎలా ఉంటుందనేది చక్కగా చూపించారు ఈ మూవీ. ఏళ్ళు గడుస్తున్న వారి జీవన విధానంలో ఎటువంటి మార్పు ఉండదు. ఈ సినిమా హత్య, హింస, తిరుగుబాటును చూపించలేదు. కేవలం విముక్తి, ఆశ చుట్టూ మాత్రమే తిరిగింది. అలాగే నిజమైన స్నేహం ఎలా ఉంటుందనేది ఆకట్టుకునేలా ఆవిష్కరించారు. 2 జీవితకాలం జైలు శిక్ష పడ్డా కుంగిపోకుండా స్వేచ్ఛ కోసం హీరో పడే తపన చూస్తుంటే ముచ్చటేక సినిమా ముగిసినప్పుడు మనకు జీవితం మీద కొత్త ఆశలు చిగురించిన భావన కలుగుతుంది. డైరెక్టర్ ఫ్రాంక్ డారాబంట్ ఈ చిత్రాన్ని అద్భుత కళాఖండంగా మలిచాడు. ఈ మూవీకి అందరికీ నచ్చే ఒక ఫిలాసఫీగా అందించారు. మస్ట్ వాచ్ ఇట్గా ఈ మూవీ మన టాప్లో మాత్రం ఉంటుంది. ఈ మూవీ అసలు 2 hours 45 8 minutes ఎంతో ఉంటుంది, కానీ ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టదు. నేనైతే రిపీట్లో ఈ మూవీ 4-5 టైమ్స్ చూస్తుంటాను. అంత best movie guys, don't miss it.